హాయ్ అండి, welcome to my channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మొన్న అన్నవరం వెళ్ళాము. మొన్న అంటే అమావాస్యకు ఒక 2-3 డేస్ ముందు. మేము అమావాస్య దగ్గర వెళ్తేనే బెటర్గా వెళ్తాము, ఎందుకంటే అప్పుడు జనాలు ఎవరు ఉండరు. సో స్వామివారిని మనం చాలా బాగా ఖాళీగా ఉంటుంది, అప్పుడు బాగా దర్శనం చేసుకోవచ్చు. అదే ఏకాదశులు ఇలా పర్వదినాలు వెళ్ళామనుకో అమ్మో అసలు ఖాళీయే ఉండదు. ఇది కాకినాడ నుంచి మాకు ఎంతో టైం పట్టదు, 35 to 40 kilometers ఉంటుంది. సో మేము మోస్ట్లీ బండి మీద వెళ్ళిపోతుంటాము. బాగా దగ్గర కాబట్టి ఎక్కువ అన్నవరం వెళ్తుంటాం అన్నమాట. ఆల్రెడీ మొన్న అక్టోబర్లో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు ఆ రోజు వెళ్ళిన రోజు అయితే వాతావరణం చాలా కూల్గా ఉంది, అసలు ఎండ లేదు. సో చాలా ఎటువంటి నీరసం లేదు. అండ్ మేము ఫ్రీ దర్శనంలో వెళ్ళాము. ఫ్రీ దర్శనంలో మాకు వితిన్ 10 మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. లైన్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం, పెద్ద జనమే లేరు అసలు. చాలా పీస్ఫుల్గా దర్శనం చేసుకుని వచ్చేసాము. ప్రసాదాల దగ్గర కూడా చాలా ఖాళీగానే ఉంది. అండ్ అన్నదానం భోజనాలు పెడతారు కదా, అక్కడ కూడా చాలా ఖాళీగా ఉంది. మనం ఇలా కొండ ఎక్కుతున్నప్పుడు అబ్బా ఆ కొండల నుంచి మనకి నారాయణ నారాయణ అని వస్తుంటాయి. అండ్ ఆర్చుల మీద చూశారు కదా, అవన్నీ మంత్రాలు అవన్నీ చూస్తుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నేనైతే ఎక్కువ అన్నవరం వెళ్తుంటాను. అంటే మోస్ట్లీ రీజన్ మాకు దగ్గరగా ఉంటుంది కూడా. తిరుపతి ఇలాంటివి వెళ్ళాలంటే కొంచెం ముందుగా 3 మంత్స్ ముందు ప్లాన్ చేసుకోవాలి కదా. సో అన్నవరం అయితే మాకు అప్పటికప్పుడు అనిపించింది, మార్నింగ్ 10 ఆ టైంకి వెళ్దామా అనిపించింది. వెంటనే అనుకున్నాము, వెంటనే వెళ్ళిపోయాం. 10:30కి స్టార్ట్ అయ్యాం, నియర్లీ 11:15 అంటే మేము వెళ్ళే టైంలో ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి చాలా త్వరగానే వెళ్ళిపోయాము. సో మోస్ట్లీ మేము అన్నవరం వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తుంటాము. అండ్ ఈ లాంగ్ వీడియో పెట్టడానికి కూడా రీజన్ ఏంటంటే చాలామంది అన్నవరం చూసే ఉంటారు. అండ్ యూట్యూబ్లో కూడా చాలా అన్నవరం రిలేటెడ్ వీడియోస్ చాలా ఉంటాయి. బట్ నేను వీడియో పెట్టడానికి కొంచెం రీజన్ అయితే ఉంది. ఏం లేదు, యాక్చువల్గా మనకి గుడికి వెళ్ళాము అంటే మనం మొత్తం అన్నీ బయట ఉన్న నెగిటివిటీని అంతా వదిలేసి మనం దేవుడి మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి ఆయన మీద మన మనసు కేంద్రీకరించుకుని మనకు కావాల్సిన కోరికలు ఉంటాయి, అది ధర్మబద్ధమైతే అడగచ్చు, తప్పలేదు. అంతేగాని గుడికి వెళ్ళినా కూడా ఈవెన్ మన ఇంట్లో అవని, బయట అవని, అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ అవని, బంధువుల్లో అవని, మనం వర్క్ చేసే ప్లేసెస్లోనే చాలా నెగిటివిటీ ఉంటుంది. మనం బాగుంటే జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, అయ్యో వాడు ఇలా ఉన్నాడురా, వీడు ఇలా ఉన్నాడురా, ఈ నెగిటివిటీ ఎలాగా ఉంటుంది. అండ్ ఈ రోజుల్లో ఇంకా కొత్తగా నేను విన్నది ఏంటంటే, ఇంతకుముందు డబ్బు కోసం బాగా జలస్ ఫీల్ అయ్యారు. ఇప్పుడు అరే నీకు బీపీ ఉందా, నీకు బీపీ లేదా, ఓకే బీపీ లేనోడు ఓకే వాడిని చూసి ఇంకా జలస్ ఫీల్ అవుతున్నారు. నేను ఇలాంటివి కూడా చూసాను. అంటే ఇంతకుముందు డబ్బు ఉంటే జలస్ ఫీల్ అయ్యేవారు, ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు రోగాలు లేకపోయినా కూడా జలస్ ఫీల్ అవుతున్నారు. బట్ మనం ఎంత నెగిటివిటీ ఎంత ఉన్నా మనల్ని చూసి కుళ్ళిపోయే వాళ్ళు, జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది మనకి రోడ్లో తగులుతూనే ఉంటారు. బట్ అవన్నీ మనం బయట వదిలేసి గుళ్ళోకి వెళ్ళాలంటే చాలా మనసు ప్రశాంతంగా పెట్టుకుని ఫుల్గా దేవుడి మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. బట్ అలా నేను ఆల్రెడీ చెప్పాను, ఫ్రీ లైన్లోనే వెళ్ళాను. ఆ ఫ్రీ లైన్లో 10 to 15 minutes నుంచున్నాం అంతే. అది కూడా బాగా దగ్గరగా వచ్చేసాకనే నుంచున్నాం. ఆ నుంచున్న ఆ గ్యాప్లో కూడా కొంతమంది ఆంటీస్ పెద్దవాళ్ళే, మా కోడలు ఇలాగా, మా కోడలు ఎలాగా అంటే దేవుడి దగ్గరికి వచ్చినా కూడా ఇక మనం దేవుడికి వచ్చేస్తున్నాము, దగ్గరికి వస్తున్నాము, ఆయన దండం పెట్టుకోవడం మానేసి మా కోడలు ఇలాగా, మా కోడలు అలాగా, మా కోడలు రాలేదు ఇలాంటివి మాట్లాడుకుంటున్నారు. నాకు అసలు వినడానికి చాలా చిరాకు వచ్చింది. ఇంతసేపు మార్నింగ్ లెగిస్తే మనకు కోడళ్ళ మీద కాన్సన్ట్రేషన్ బోల్డ్ ఉంటాయి, అవన్నీ ఓకే. మీ కోడలు మంచిది అవ్వచ్చు, చెడ్డది అవ్వచ్చు, వాటెవర్, అది ఏదైనా మనకి గుడి బయటే. బట్ గుడికి వచ్చాం, అందులోనే ఇంత పుణ్యక్షేత్రానికి వచ్చామంటే మన మనసంతా అక్కడే కేంద్రీకరించాలి. I mean నాకు తెలుగు సరిగ్గా నేను మాట్లాడుతున్నానో లేదో తెలియదు, కానీ మీలో ఎవరైనా వీడియోస్ చూసి హర్ట్ అయ్యి అంటే నాకేం పర్వాలేదు, ఇది నా ఛానల్, నాకు నచ్చింది చెప్పాలనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నా. మనకు చూడండి అంత ప్రశాంతమైన వాతావరణంలో మన దేవుడి మీద పూర్తిగా మనసు లగ్నం చేసి మనకి ఏంటి, ఏం కావాలి, మన ఫ్యూచర్ ఏంటి, ఇలాంటి ఓకే ఓకే మీకు ఏ కోరికలు లేకపోతే రెండు చేతులు జోడించి దండం పెట్టుకుని వచ్చేస్తే చాలు అండ్ మంచి హెల్త్ ఇలాంటివి ఓకే ఫర్. అంతేగాని గుడికి వచ్చినా కూడా మా కోడళ్ళు ఇంక ఇదే నాన్ స్టాప్ అనా, నాకు అదే అర్థం అవ్వట్లేదు. ఇలాంటి వాళ్ళని చూస్తుంటే అక్కడే అడిగేద్దాం అనిపించింది, సర్లే గుడికి వచ్చాను నాకెందుకులే అనిపించింది. ఉన్నది ఒక 10 to 20 మినిట్స్లో నారాయణ నారాయణ గోవింద గోవింద అనుకోవచ్చు కదా. అస్సలు దయచేసి మీకు ఎటువంటి నెగిటివిటీ ఉన్నా గుడి బయట, అంటే ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వస్తే కంప్లీట్గా ఇవన్నీ వదిలేసి రండి. మీరు గుడికి వచ్చి కూడా ఇంకా మారకపోతే ఇంకెందుకు చెప్పండి, అనవసరం. నా దర్శనం అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. ఈ మాట చెప్దామని నేను ఇంత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. జనరల్గా ఈ మధ్య లాంగ్ వీడియోస్ అంత ఎడిట్ చేసి ఖాళీ కూడా నాకు లేదు, అందుకే నేను ఎడిట్ చేయట్లేదు. నాకు నా పాపతో నా వర్క్తోనే నాకు సరిపోతుంది. బట్ ఈ విషయం చెప్దామని మీకు ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నా. మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది అన్నవరం అనే కదా, ఏ పుణ్యక్షేత్రం అని చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, ప్రసాదం తిన్నామా, అన్నక్షేత్రానికి వచ్చామా, అక్కడ భోజనం చేసామా, ఇలా ఉండి మనకు ఓకే మన ధర్మబద్ధమైన కోరికలు ఉంటే దేవుడు తప్పకుండా తీరుస్తాడు, అవి కోరుకుని వచ్చారు. అంతేగాని గుడికి వచ్చినా కూడా పక్కోడి మీద అనవసరమైన టాపిక్స్ మీద ఎందుకు గుళ్ళో డిస్కషన్స్ ఇలాంటివి మానేసి మనం పూర్తిగా మనసును దేవుడి మీద పెట్టాలని నా కోరిక. నా వీడియో నచ్చితే చూడండి, ఇన్ కేస్ మీకు నచ్చకపోతే, మీలో ఎవరికైనా నచ్చకపోతే ఈజీగా స్కిప్ చేసేయండి, నాకు ఏం ప్రాబ్లం లేదు. బట్ నేను చెప్పాలనుకుని చెప్తున్నా. ఇంక అస్తమానం మార్నింగ్ లేచినప్పటి నుంచి కోడళ్ళ మీద, పక్కింటోడి మీద, ఎదురింటి వాళ్ళ మీద ఇది ఎలాగా తప్పదు. ఆల్రెడీ సోషల్ మీడియాలో అని బయట అని నెగిటివిటీ చాలా ఉంది. ఒకళ్ళు బాగుంటే జెలస్ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అదంతా బయట వదిలేసి గుడికి వచ్చామంటే టోటల్గా దేవుడి మీద ప్లీజ్ ఫోకస్ చేయండి. నేనైతే చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను, మంచిగా ప్రసాదం తిన్నాను అండ్ వీడియో తీసాను. ఆల్రెడీ చాలామంది అన్నవరం చూసే ఉంటారు. జస్ట్ ఈ విషయం చెప్పడానికి ఇంత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మర్చిపోవద్దు. అండ్ గుడికి వస్తే మటు కంప్లీట్గా మీ మనసు అంతా దేవుడి మీద పెట్టండి. అనవసరమైన టాపిక్స్ అన్నీ గుడి బయటే వదిలేండి. Thank you for watching.